రాజదంపతులు తమకూతురికి తగిన వరుడే లభించినందుకు ఆనందభరితులై బృహస్పతితో సమాలోచించి వైశాఖశుక్ల దశమి శుక్రవారం శ్రీనివాసుడికి పద్మావతినిచ్చి పరిణయం చేయడానికి లగ్నం పెట్టి శుకునిద్వారా శుభలేఖ తిరుమలకు పంపుతారు. ఈలోగా తన రాకకై ఎదురుచూస్తున్న వెంకటేశ్వరునితో వకులాదేవి తాను కార్యం పండించుకువచ్చానని చెప్పి ఆనందపరుస్తుంది. ఆవల శుకసందేశం అందగా స్వామి పొంగిపోతాడు. తరువాత వెంకటాచలపతి తన పరిణయోత్సవానికి బ్రహ్మరుద్రాది దేవతాగణాన్ని ఆహ్వానిస్తాడు. వారందరూ శేషాచలానికి సపరివారంగా తరలివస్తారు. వచ్చినవారినందరినీ వెంకటరమణమూర్తి ఆదరిస్తాడు. లక్ష్మిలేని పెండ్లి పెండ్లిగాదని గోవిందుడు కొల్లాపురం నుంచి శ్రీదేవిని రప్పిస్తాడు. ఆమె వెంకటాద్రికి వచ్చి తాను చెప్పిన వేదవతినే పరంధాముడు పరిణయమాడబోతున్నందుకు ఎంతో మురిసిపోతుంది. శ్రీలక్ష్మి శ్రీనివాసునికి మంగళస్నానం చేయిస్తుంది. పార్వతీ, సరస్వతి, సావిత్రి మున్నగు సువాసినులు శేషగిరివాసుండి సర్వాలంకార శోభితుణ్ణి గావిస్తారు. వశిష్ఠాది మహర్షులు పుణ్యాహకార్యాలు నిర్వర్తిస్తారు. ముకుందుడు ముక్కోటి మేవతలకు అశేష ఋషిగణాలకు మృష్టాన్న సంతర్పణ చేస్తాడు. ఆ మరునాడు స్వామి సపరివారంగా నారాయణపురానికి బయలుదేరుతాడు. ఆకాశరాజు తన సోదరుడైన తొండమానుని ఎదురెగి గంధమాల్యాదులతో పూజించి వాసుదేవుడికి వస్త్రాభరణాలు సమర్పిస్తాడు. ఆ రాత్రి ఆకాశరాజు పతితపావనుడైన పరమాత్ముని పరివారానికి భోజనాది సకల సౌకర్యాలు సమకూర్చి వాళ్లనందరినీ సంతోషపెడతాడు.